తగ్గించు వన్ పాయింట్ సిక్స్లో పెట్టు.
నా పేరు ప్రేమ్ కుమార్ అండి. నాది మా నర్సీపురం. మా పాప ఇక్కడ భరతనాట్యం నేర్చుకోవడానికి ప్రతి సండే తీసుకొస్తున్నాం. ఇక్కడ ఎటువంటి ఫీజు ఏంటి తీసుకోవట్లేదు, చాలా బాగా నేర్పిస్తున్నారు. అయితే వాళ్ళకి కావాల్సి ఏంటంటే పొడి చెత్త అనేది కలెక్ట్ చేసి తీసుకొస్తున్నాం. మన ఇంట్లో వాడింది బయట ఎక్కడ కూడా అయినా కూడా తెస్తున్నాం. Thank you. పేరు ప్రేమ్ కుమార్ అండి, మాది నర్సీపురం. ఇక్కడ మా పాప భరతనాట్యం నేర్చుకుంటుంది. అయితే ఇక్కడ ఫీజు ఏమీ తీసుకోవట్లేదు. పొడి చెత్త ఇంటికాడ కలెక్ట్ చేసి తీసుకొస్తున్నాం. మొత్తం.
వేస్ట్ ఏది?
హేమంత్ బాగున్నా?
అవును.
ఇక్కడ ఆపు మాట.
అన్న, మీరు మీ పాప ఎక్కడి నుంచి వస్తున్నారు, పాప ఏం చదువుతుంది, పాప చెప్తుంది, మీరేం చేస్తున్నారు, మీరు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పింది ఎంత వస్తుందో దాన్ని కలెక్ట్ చేసి ఇక్కడ ఇస్తున్నాం. అదే మనము భరతనాట్యం ఫీజు.
అమంతు అమంతు అమంతు
దాని హస్తం తీయండి.
ఏంటి?
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇటు సైడ్కి.
ఓకేనా?
కొంచెం కిందకి కిందకి.
మొత్తం.
వర్క్ చేస్తాను సార్.
మీ పేరు?
నా పేరు పి ఈశ్వరరావు.
స్టార్ట్.
ఇక్కడ భరతనాట్యం నేర్చుకుని నేర్పుతున్నందుకు నేర్చుకున్నందుకు మేము ఇక్కడ పొడి చెత్తను ఇస్తున్నాము అందరికీ.
స్టార్ట్.
ప్రతి ఆదివారము ఇక్కడ భరతనాట్యం నేర్ నేర్చుకున్నందుకు ప్రతిఫలంగా ఒక చెత్త పొడి చెత్తను తీసుకుని వస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడాను ఈ పొడి చెత్తను తెచ్చి ఇక్కడ తెచ్చి మీ పిల్లలకు భరతనాట్యము, అదేవిధంగా ఇంకా ఏదైనా నాట్యం సంబంధం నేర్చుకొని పిల్లల ఆరోగ్యానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఇది యూజ్ చేసుకోవాల్సింది.
అది నేర్చుకునే రావాలా?
ప్రతి ఒక్కరు కూడా పొడి చెత్తను పట్టుకొని ఇక్కడికి వచ్చి ఈ ఇటువంటి కార్యక్రమం యూజ్ చేసుకుంటారని భావిస్తున్నాను.
నమస్తే అండి, మాది పార్వతీపురం కంచరవీధి అండి. మా పాపని డ్యాన్స్ స్కూల్కి తీసుకొస్తాను. ఎప్పుడు భరతనాట్యం నేర్చుకుంటుంది. గత రెండున్నర సంవత్సరాలుగా నేర్చుకుంటుంది. ఇప్పుడు కూడా పొడి చెత్త తెస్తాను ప్రతి ఆదివారం. ప్రతి ఆదివారం ఆ పొడి చెత్త తెచ్చి క్లాసుకి తీసుకొస్తాను. అలాగే మీ పిల్లల్ని మీకు అందుబాటులో ఉన్న ఎవరికైనా సరే పొడి చెత్త ఇచ్చి సపోర్ట్ చేసి పిల్లల్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ద ప మ ప.
ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స స రి గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స సా ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స స రి గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి సా ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స.